శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము మన ఇంట్లో ఏమన్నా అంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, కొంతమంది ఇంట్లో ఎట్లుంటుంది అంటే వాళ్ళకి ఏదో నీడలు కనిపించడము, అంటే సడన్గా వెనకల ఏదో నీడ రావడము, ఇట్లా చాలామంది నన్ను కూడా అడిగారు. అంటే ఏదో ఉన్నట్లుండే మా ఇంట్లో ఏదో నీడలు తిరిగినట్లుంటాయి నా వెనకలా, కానీ సడన్గా నా కళ్ళ ముందు ఏదో నీడ పోయినట్లు అనిపిస్తుంది అని అంటుంటారు కదా. అయితే ఈ నీడలు, అదేవిధంగా పిల్లలు ఇంట్లో సడన్గా ఉలికి పడడము, నిద్రలో ఏడవడము, ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు కూడా సడన్గా నిద్రలో ఉలికి పడుతుంటారు. నిద్ర అంటే కొంచెము నిద్ర ఎక్కువగా మత్తు రావడము, అంటే ఉన్నతోటే పడుకోవడము, ఇంట్లో అందరికీ మబ్బుగా అనిపించడము, అంటే నిద్ర మబ్బు ఎక్కువ రావడము, ఇట్లా అంటే కొంతమంది ఇంట్లో ఎట్లుంటారంటే వాళ్ళు చాలామంది చెప్తుంటారు కూడా, ఏదో ఈ మధ్య నాకు బాగా నిద్ర మబ్బు ఎక్కువ అవుతుంది, నిద్ర ఎక్కువ పోతున్నాను, సడన్గా ఉన్నట్లుండి నిద్ర పడుతుంది, ఏడ కూర్చున్నా నిద్రపోతున్నాము, ఇట్లా అంటే ఏ ఇంట్లో అయితే ఎక్కువగా ఈ అంటే నెగిటివ్ ఎనర్జీ కానీ, లేకపోతే ఏమన్నా మనకు కనబడని ఏమన్నా శక్తులు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు, అంటే మనము ఏమైనా దిష్టి దోషాలు ఎక్కడన్నా ఎవరైనా, ఇప్పుడు మనం రోడ్ల మీద చాలా తిరిగి వస్తుంటాం కదా, ఇవి ఎప్పుడంటే మనకు అమావాస్య దాటిన తర్వాత, ఎందుకంటే అమావాస్యలు కానీ లేకపోతే ఆదివారాలు కానీ ఎక్కువగా ఈ మూడు బాటలు కాడ తీసేసి ఇస్తుంటారు కదా. అయితే ఇప్పుడు జనరేషన్ ఏంటిదంటే ఇవన్నీ మూఢనమ్మకాలు, వీటిని నమ్మకూడదు అని. కానీ ఎంత మూఢనమ్మకమైనా కొన్ని దయ్యం ఉన్నతోటి దయ్యం ఉంది అని మనం నమ్మితే దేవుడు కూడా, దేవుడు ఉన్నాడని నమ్మితే కూడా దయ్యాలు కూడా ఉంటాయి. ప్రతి మనిషి మంచి వెనుక చెడు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మనమే చూసుకోండి, ఏదైనా మనం మంచి పనులు చేస్తున్నాము అంటే మన వెనుకలా ఎంతోమంది మనల్ని అంటే మనల్ని ముందుకు పోనీయకుండా మనల్ని అడ్డుపడడానికి ఎంతోమంది ఉంటారు కదా. ఇది కూడా అంతే, ఒక మంచి పని వెనుకల ఏ విధంగా చెడు చెడు మంచి వ్యక్తుల వెనుకాల చెడు వ్యక్తులు ఉంటారో, మనము ఏ మంచి వ్యక్తుల దగ్గరగా ఈ చెడు కూడా ఉంటుందన్నమాట. మన అన్నిటినీ మనము మూఢనమ్మకాలు అని తీసేయకూడదు. కొన్నిటిని మూఢనమ్మకాలు అనుకోవచ్చు, కొన్ని మూఢనమ్మకాలు కాదని కూడా అనుకోవచ్చు. అన్నీ ఉంటాయి అన్నమాట. సమాజం అయినాక మనుషుల మధ్యలో మంచి చెడు అన్నీ ఉంటాయి కాబట్టి వీటిని కూడా మన మూఢనమ్మకాలని అయితే ఇప్పుడు జనరేషన్ ఎట్లయింది అంటే ఇవన్నీ మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అని అడ్డమైనట్లు వాటి మీదకి దాటడము, లేకపోతే వాటిని తొక్కడము ఏదో చేస్తున్నారు కదా. మనం చూడకుండా వాటిపైన బండ్లు పోవించడము, ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తొందరగా యాక్సిడెంట్లు కావడము, లేకపోతే వాళ్ళ బండ్ల మీదకి కింద పడడము, దెబ్బలు తగలడము, వాళ్ళకి ఆరోగ్యంగా ఏదో ఇబ్బందులు పెట్టడము, ఎక్కువగా కడుపులో నొప్పి, తిన్నది అరగక కడుపులో ఏవో గడ్డలు కావడము, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అందుకే కొన్నిటిని మనము ఎంత నమ్మితే అంత మంచిదని. నేను అన్నిటినీ నమ్మమని నేను, ఎందుకంటే నేను కూడా కొన్నిటిని నేను నమ్మమని చెప్పను అనమాట. కొన్ని మూఢనమ్మకాలు చాలా ఉన్నాయన్నమాట.
అయితే ఇట్లా ఇంట్లో చాలామంది ఇట్లా చెప్తుంటారు అనమాట. అంటే ఇట్లా జరుగుతుంది మా ఇంట్లో కూడా, మా అంటే వాహన గండాలు ఉన్నాయి మా ఇంట్లో ఎవరికైనా జాతకంలో వాహన గండాలు ఉండడము, లేకపోతే బండ్ల మీదకించి ఊకే కింద పడడము, ఇంట్లో పిల్లలు కూడా అప్పుడప్పుడు ఊకే నెలకు ఒక్కసారన్నా బండ్ల మీదకించి కింద పడి దెబ్బలు తగిలించుకుంటుంటారు కదా. ఇంట్లో పిల్లలు ఎక్కువగా బోర్ల పడడము, మనకు కూడా ఏదో అవుతున్నట్లు జరగడము, ఇలాంటి సమస్యలు. అదేవిధంగా శని నుంచి అంటే శనిగ్రహం నుంచి కూడా చాలామంది అనుకున్న పనులు నెరవేరక ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగడము, ఊక అవమానాలు పడడము, మనం ఏదైనా మంచి మాట్లాడితే మళ్ళీ తిరిగి వాళ్ళు చెడుగా మనకు మాట్లాడడము, అంటే మన మాట చెల్లుబాటు కాకపోవడము, ఇట్లా శనిగ్రహ ఇబ్బందులు కూడా మనకు అంటే జరుగుతున్నప్పుడు అయితే కొన్ని కొన్ని గ్రహ దోషాల వరకు వచ్చేప్పుడు కొన్ని మన కర్మఫలం కూడా, ఎందుకంటే మనది ఇది ఒక జన్మ కాబట్టి మన పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాలు ఏవో ఈ జన్మలో అనుభవించాల్సి వస్తుంది కదా. అన్నిటికీ మనము ఇవే అని అనుకోకూడదు. కొన్ని కర్మలు మనం చేసిన కర్మలు కూడా ఈ పూర్వజన్మలో చేసిన కర్మలు కూడా ఈ జన్మలో మనము అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి వీటి నుంచి కొన్ని గ్రహ దోషాల వల్ల కూడా మనకు అలా ఇబ్బందులు అనేవి కలుగుతుంటాయి. వీటి అన్నిటి నుంచి మనకు మన ఇంట్లో ఏ శక్తి లేదు, మనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మన ఇంట్లో చాలా వరకు ఈ నెగిటివ్ ఎనర్జీలు కానీ, ఈ వాహన గండాలు కానీ, లేకపోతే ఇంట్లో ఎవరికన్నా అంటే ఈ నిద్ర మబ్బు వదిలించుకోవడము, ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. మనం ఏం చేయాలంటే ఒక మంగళవారం రోజు 9 నిమ్మకాయలు, అదేవిధంగా సింధూరము మనకు ఆంజనేయ స్వామి ఉంటాడు కదా, ఆంజనేయ స్వామికి సింధూరము లేపనం చేస్తాం కదా, అలాంటి సింధూరంను కొంచెం నువ్వుల నూనె, ప్యూర్ నువ్వుల నూనె వేసి కలిపి, అదేవిధంగా ఒక రాగి తీగ అనమాట. రాగి తీగనే వాడాలి మనం. ఈ రాగి తీగ తీసుకొని మనము ఎక్కడైనా సరే మంగళవారం రోజు హనుమంతుని టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో నిమ్మకాయలు ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి మీరు సింధూరంతో ఆంజనేయ స్వామికి మొత్తం లేపనం చేసిన తర్వాత ఈ నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఈ నిమ్మకాయలకు పాదాల దగ్గర ఉన్న సింధూరం తీసి నిమ్మకాయలకు, అదేవిధంగా మనకు చేతులు ఉంటాయి కదా, చేతుల దగ్గర సింధూరం తీసి నిమ్మకాయ 9 నిమ్మకాయలకు అంటించి లేదా నిమ్మకాయలకు పూసి, లేదు మాకు అంత మంచిగా అనిపించదు అనుకో కనీసము బొట్లన్నా నిమ్మకాయలకు పెట్టి మీరు అక్కడ కూర్చొని మీరు హనుమాన్ చాలీసా ఒక 3 సార్లు హనుమాన్ చాలీసా చదవండి. లేదు మాకు చదవడానికి రాదు అనుకున్న వాళ్ళు కనీసము ఫోన్లోనన్నా స్లోగా పెట్టుకొని మీరు గుళ్ళో చేస్తారు కాబట్టి ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఒక మూలన కూర్చొని మీరు చిన్నగా పెట్టుకొని హనుమాన్ చాలీసా 3 సార్లు మనసు పూర్తిగా వినండి. విన్న తర్వాత ఆంజనేయ స్వామికి మీ యొక్క సంకల్పం చెప్పుకో, అంటే మీరు ఏ విధంగా బాధపడుతున్నారు, మీ ఇంట్లో ఏ సమస్య వల్ల బాధపడుతున్నారు, మీకు ఏమవుతుంది అనేది ఆంజనేయ స్వామికి మీరు సంకల్పము మంచిగా చెప్పుకొని అక్కడే కూర్చొని ఆ నిమ్మకాయలకు రాగి తీగకు మాలలాగా అల్లి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి తీసుకొని వచ్చి మీ సింహద్వారం పైన ఒక మేకు కొట్టండి. ఒక మేకు కొట్టి దానికి ఈ మాలను తగిలించేయండి. అయితే ఈ తగిలించిన తర్వాత ఇంకా మనకు ఆ ఇంట్లో మీరు ఆ సింధూరం తీసుకొచ్చారు కదా, సింధూరం కూడా మీ సింహద్వారానికి ఒక 5 బొట్లు పెట్టి సింహద్వారం పైన ఈ మాలను తగిలియండి. అయితే ఈ మాల మీరు నిమ్మకాయలు మంచి ఫ్రెష్ తీసుకోండి. ఆల్రెడీ పండుగ ఉండి కొంతమంది ఏదో పీస్తానికి పోయి కొంచెం కొంచెం పండుగ ఉండి కొంచెం మెత్తగా ఉన్నాయి అట్లా తీసుకోకుండా మంచి ఫ్రెష్ నిమ్మకాయలు మంచిగా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఇట్లా మీకు 3 రోజుల వరకు, 3 రోజుల లోపట ఆ నిమ్మకాయలు మురిగిపోయి లేకపోతే నీరు గారడం. అయితే ఇక్కడ ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి, నిమ్మకాయలని ఎప్పుడే కానీ నిలువుగా కుచ్చకూడదు. మన గృహస్థులము ఎప్పుడే కానీ నిమ్మకాయలను అడ్డంగా మాత్రమే మనము ఇంట్లో కొయ్యడానికి కానీ లేకపోతే మాలలాగా అల్లడం కానీ ఇవన్నీ మనము అడ్డంగానే నిలువు మాలగా గుచ్చాలి, అడ్డంగానే నిమ్మకాయలను కొయ్యాలి. ఈ నిలువు నిమ్మకాయలను ఎవరు కోస్తారు అంటే ఎక్కువగా శాతబడులు చేసేవాళ్ళు, లేకపోతే ఏమన్నా మంత్రోపదేశం చేసేవాళ్ళు, ఏదో చేసేవాళ్ళు మాత్రమే, ఈ మాంత్రికులు మాత్రమే నిమ్మకాయలను నిలువుగా కోస్తారు. వాళ్ళు ఏదో శుద్ర పూజలు చేస్తారు. అలా మనం చేసినామంటే మనకు మంచి బదులు చెడు ఎక్కువగా జరుగుతుంది. అందుకే ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఎట్లా కోస్తే ఏముందిలే అని పట్టించుకోక, ఇప్పుడు ఎట్లుందంటే జనరేషన్ మారిపోయింది కాబట్టి అన్నిటినీ ఈజీగా తీసుకుంటున్నారు. అన్ని రోగాలు కూడా ఈజీగా వస్తున్నాయి, అన్ని కష్టాలు కూడా ఈజీగానే వస్తున్నాయి అన్నమాట. అందుకే కొన్నిటిని మనము సాంప్రదాయాలను ఎప్పుడే కానీ మర్చిపోయి, ఎందుకంటే ఈ సాంప్రదాయాలు ఎన్నో అనుభవపూర్వకంగా వచ్చినాయి అన్నమాట. వాటిని మర్చిపోతేనే మనకి ఇబ్బందులు అనేటివి వస్తుంటాయి. కాబట్టి నిమ్మకాయలను అడ్డంగా మాత్రమే మాలలాగా కుచ్చాలి మన గృహస్థులము. మన గృహస్థులు కానీ వాళ్ళ సన్యాసులు లేకపోతే ఈ మాంత్రికులు వీళ్ళు మాత్రమే ఈ శుద్ర పూజలు చేసేవాళ్ళు, ఈ శాతబడులు చేసేవాళ్ళు నిలువుగా నిమ్మకాయలను కోస్తారు. అవి మనం ఎప్పుడు నిలువుగా కొయ్యకూడదు, నిలువుగా మాల కుచ్చకూడదు అన్నమాట. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నిమ్మకాయల దగ్గర, ఎందుకంటే కొన్ని శక్తులు ఉంటాయి నిమ్మకాయల దగ్గర. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వహించాలన్నమాట. అయితే 3 రోజుల లోపల నిమ్మకాయలు మురిగిపోయినవి లేకపోతే నీరు గారుతున్నాయి అంటే ఎంబడే తీసి దాన్ని అంటే ఎక్కడైనా అగ్గిలో కాల్చేసేయాలన్నమాట, దూరంగా తీసుకెళ్ళి కాల్చేసేయాలి. లేదు 3 రోజుల తర్వాత కూడా మీకు నిమ్మకాయలు ఏం కాకుండా ఫ్రెష్గా మంచిగా ఉన్నాయంటే ఆ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు కానీ ఏ ఇబ్బందులు లేనట్లు మీకు అంటే మీరు మీ యొక్క పూర్వజన్మ కర్మ వల్లనే మీ ఇంట్లో వాళ్ళు ఏదో కర్మ అనుభవిస్తున్నారని అర్థం చేసుకోవాలి. లేదు 3 రోజుల లోపట్నే అవి మెత్తగా కావడము, నీరు కావడము, మురిగిపోయిన జరిగంటే ఇంట్లో ఏదో ఒకటి ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, పిల్లలు ఎక్కడనో తొక్కి రావడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి వెంబడే వాటిని ఎక్కడైనా ఊరికి అంటే మీ ఎక్కడైనా ఎక్కడైనా దూరంగా ఇంటికి దూరంగా వెళ్ళి వాటిని కాల్చేసి రండి. మళ్ళీ ఎంబడే మంగళవారం రోజు మళ్ళీ ఈ ప్రక్రియ చేసుకోండి. ఇంకా 3 రోజుల తర్వాత కూడా ఇంకా ఏం ఇబ్బంది లేదు, నిమ్మకాయలకు మంచిగా ఫ్రెష్గానే ఉన్నాయి. ఎందుకంటే మనకు వారం రోజుల వరకు నిమ్మకాయలు ఫ్రెష్గానే ఉంటాయి అన్నమాట. అయితే మంచిగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి భయం లేదు. వాటి నిమ్మకాయలు అవంతకవే ఒట్టిగా ఎండుకపోతాయి అన్నమాట. ఇంట్లో ఏమీ లేనప్పుడు నిమ్మకాయలు ఒట్టిగా ఎండుకపోతాయి కాబట్టి ఎండుకుపోయిన తర్వాత మళ్ళీ వాటిని ఎక్కడైనా పారే నదిలోనో కాల్చకండి. కాల్చకుండా ఎక్కడైనా పారే నదిలో లేకపోతే ఎక్కడైనా చెట్ల మొదట్లో వేసి వస్తే అవి ఎరువుగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ మురిగిపోతే మాత్రం ఎంబడే తీసి వాటిని కాల్చేసేయాలన్నమాట. ఎందుకంటే అట్లా పడేయకూడదు అనమాట. కాల్చేసి మళ్ళీ మంగళవారం రోజు మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇంకొకటి కట్టుకోండి. మీకు మళ్ళీ అట్లే జరుగుతుంటే ఇట్లా జరుగుతున్నప్పుడల్లా ఇదే విధంగా చేయండి. మీకు అవి నిమ్మకాయలు ఎండు మంచిగా ఉన్నంత వరకు ఈ ప్రక్రియను కొనసాగించండి. మంచిగా ఉన్న వాళ్ళు మాత్రం ఏమి చేయని అవసరం లేదు, ఏం బెదిర్కోని అవసరం లేదు. మీకు శనిగ్రహాలు మీరు యొక్క పూర్వజన్మ కర్మ వల్ల ఇప్పుడు అనుభవిస్తున్నారని తెలుసుకోవాలన్నమాట. ఈ చిన్న పరిహారం చేయండి, మన ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. జై శ్రీరామ్.